అన్నాడు.
అంటే రెండు పళ్ళ మధ్యన అక్కడ చూపి ఒకసారి.
నా సందు, ఆవు సందు ఉంది కదా పళ్ళు, ఓకే సందు ఉంది కదా, ఈ పళ్ళు ఈ పళ్ళు సందు ఉంది కదా, ఆ సందు
ఐదు రూపాయల బిల్ల పెట్టుకోమని చెప్పేసి వాడు కామెంట్ పెట్టిండు.
పెట్టిండు. ఓకే, uShaker video చూస్తే ఆనందం, కొన్ని కోట్ల మంది నాకు అప్పుడప్పుడు ఫోన్లు కూడా చేసి చెప్తారు.
కొన్ని కోట్ల మంది నవ్వుతారు. దుబాయ్కి వెళ్ళా?
దుబాయ్కి వెళ్ళి కానీ, మహారాష్ట్ర కానీ, సౌదీ కానీ, అమెరికా కానీ ఉన్నాయి నాతో కూడా నెంబర్లు. అన్నా నీ వీడియోలు చూస్తే మూడు నెలల నుంచి రోగాల్లో ఉండి ఒక్కసారి నీ వీడియో ఓపెన్ చేస్తే నవ్వే నవ్వు. నా వీడియోలకు ట్రోల్స్ చేసి వేరే వాళ్ళ అకౌంట్లకు జమ చేసుకొని ఫాలోయింగ్ పెంచుకొని ఇవన్నీ తప్పు. దెంగేటోళ్ళు దెంగుకోక, కానీ అనగబట్టి దెంగలే, మామూలుగా దెంగితే కాదు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
దెంగేటోళ్ళు దెంగుకోక, కానీ అనగబట్టి దెంగలే, మామూలుగా దెంగితే కాదు.
అన్న నిన్ను ఫాలో చేసి నా దరిద్రాన్ని నా ఎంట పెట్టుకున్నట్టుంది, రోజుకు వంద వీడియోలు పెడుతున్నావు, సిగ్గులేదా అన్నా నీకు అంట.
రోజుకు వంద వీడియోలు కాదు, రెండు వందల వీడియోలు కూడా పెడతా. నీ గుద్దల దమ్ముందే నాకు సపోర్ట్ చేయనీకే, నీ గుద్దల దమ్ముందే నాకు సపోర్ట్ చేయనీకే.
దేనికోసమన్నా నీకు నా డ్రాయర్ ఇస్తా వేసుకుంటావా?
నీ డ్రాయర్ ఇస్తా వేసుకుంటా, అది తప్పు కాదురా బై కామెంటరీ అవులా కొడుకుల్లారా, అది తప్పు కాదా. యూ అంటే ఉచ్చేలా చేపలు పట్టే శేఖర్ గారు కాదు.
యూ అంటే ఉచ్చల చేపలు పట్టేది కాదురా, ఉడతలు పట్టేవాడు అని పెట్టిర్రు. ఇంకోటి ఏం పెట్టినంటే, నీ పిచ్చి గుద్దల సుల్లి ఎందుకురా మమ్మల్ని సావదెంగుతున్నావు, ఏదైనా పనికి వచ్చే వీడియోలు పెట్టురా లంజే. డ్యాన్స్ మాస్టర్ అంటారు, నిన్నేం మాస్టర్ అనాలి?
నన్నేం మాస్టర్ అనాలంటే మంచిగా నవ్వుపిచ్చే మాస్టర్ అనాలి.
ఎవరురా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇప్పుడు మొత్తం ఏ సోషల్ మీడియాలో చూసినా కానీ tiktok uShaker kodangal ట్రోల్సే నడుస్తున్నాయి. గట్టిగా నూకుతుర్రు, గట్టిగా నూకుతుర్రు.
You are really a God gifted child.
మీ మీ బావ చెయ్యి చెయ్యి కలిపి మట్టిలో కూర్చోన్నారు చూడు, డైలాగ్ అది కాదు. కళ్ళల్లో సూడియా చూసి కారం పొడి వేసుకొడతాం అది కాదు. పొలిటికల్ పోలీలో చేసుకుంటావో పొలిటికల్లో చేసుకుంటావో సింహం నటరాజే కాదు.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
Samarasimha Reddy cinema చూసినావా? నీ కూతురు నీకు ఇంటికాడికి రమ్మా నేనే నేర్పిస్తా డ్యాన్స్ అనేది, కుక్కలు ఇట్లా కూర్చుంటాయి చూడు అది.
హాయ్ హలో నమస్తే, తెలుసు కదా నేను మీ విజయ్. ఈరోజు మన ముందర గెస్ట్ ఎవరు అంటే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. Everything we shoot TikTok, ఈ అమ్మ చెప్పాలంటే నాకు నవ్వు వస్తుంది. uShaker master kodangal. ఇవి అడుగుదాం. నమస్తే మాస్టర్ uShaker kodangal, అంతేనా?
okay అంతే.
అసలు మీ జీవితం ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో ఒకసారి చెప్పండి.
జీవితం అనేది మన ఏంది, ఒక స్థాయి నుంచి ఎదగాలన్న ఉద్దేశంతో నేను సెవెంత్ క్లాస్ నుంచి చదివేవాడిని.
ఏం మాట్లాడుతున్నావురా?
నేను సెవెంత్ క్లాస్ నుంచి చదివేవాడిని. ఈ వీడియోలు అనేది నాకు ఎట్లా ఎరకైందంటే, ఓ చిన్న బర్త్డే మా గల్లీలో గాంధీనగర్లో డి శివకుమార్ రిక్షావాడు సాంగ్స్కు మెగాస్టార్ చెప్పేసిన. అప్పటి నుండి ఇంత ఒక టాలెంట్ అనేది గుర్తించింది నా గల్లీ ఫాలోయింగ్. తర్వాత మెల్లె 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 ఇన్స్టాగ్రామ్లో, మోజులో, టిక్ టాక్లో వచ్చేసాను.
ఇప్పుడు మొత్తం ఏ సోషల్ మీడియాలో చూసినా కానీ టిక్ టాక్ uShaker kodangal ట్రోల్సే నడుస్తున్నాయి, గట్టిగా నూకుతుర్రు. దానికి నువ్వేమైనా స్పందిస్తున్నావా?
ట్రోల్స్ ఎందుకు నడుస్తున్నాయంటే గట్టిగా నా వీడియోలకు ట్రోల్స్ చేసి వేరే వాళ్ళ అకౌంట్లకు జమ చేసుకొని ఫాలోయింగ్ పెంచుకొని ఇవన్నీ తప్పు. దెంగేటోళ్ళు దెంగుకోక, కానీ అనగబట్టి దెంగాలి, మామూలుగా దెంగితే కాదు, దెంగితే దెంగించుకోవాలి గట్టిగా.
గట్టిగా
నేను దెంగినాక నావే దెంగుతంటే కాదు, మీది మీరు మిగతా కూడా ఉండాలి, దెంగానికే దెంగాలి.
చూసిరా మనం దగ్గర ఎంత ఆవేశం ఉందో అంత నటన ఉంది. అవును, నీకు నటనం స్టార్ అనే బిరుదు ఎవరు ఇచ్చారు?
బిరుదు ఎవరు ఇచ్చిందంటే నాలో నుంచి నేను మాట అనే మాట నుంచి, నేను ఆ మాట్లాడే వాయిస్ నుంచి, నేను చేసే వీడియోల నుంచి, అమ్మ కడుపులో నుంచి నటనం రావాలని కొట్టాను చూడు, ఆ డైలాగ్ అనేది మస్తు వైరల్ అయింది. దాని నుంచే నటనం స్టార్.
అవును భయ్, నీకు అర్థమైతే నటనం స్టార్ అని చెప్పేసి నీకు బిరుదు ఒకటి పెట్టిండు.
బిరుదు నే ఇప్పుడు నేను చేసే వీడియోల వల్ల, ఇప్పుడు నేను చేసే వీడియోల వల్ల నటనం స్టార్ అనే పేరు బిరుదు అనేది అడుగుతున్నావు కదా, ఆ నటనం చూసి ఫాలోయింగ్ పెట్టిండ్రు.
ఫాలోవర్స్ నీకు నటనం స్టార్ అని బిరుదు ఇచ్చారు. చూసిరా, ఈయన నటనం స్టార్ అని ఫాలోవర్స్ ఈయనకు బిరుదు బిరుదు ఇచ్చిరట. అయితే మనము సూటిగా అడుగుదాం, సుత్తి లేకుండా అడుగుదాం.
Okay.
uShakermasterkodangal master అంటే నువ్వు ఏం బీకినవని నువ్వు నువ్వు మాస్టర్ అని చెప్పుకుంటున్నావు?
మాస్టర్ ఏం బీకినావని కాదు, నేను మాస్టర్ కూడా పెట్టుకునేది ఏం గురించి పెట్టుకున్నా తెలుసా?
అదే అదే అడుగుతున్నా.
మాస్టర్ అంటే అన్ని విధాలుగా వస్తాయనేటోళ్ళు కూడా అడుగు అడుగుతున్నారు డౌట్. అది కాదు, మాస్టర్ ఎందుకు పెట్టుకున్నానంటే మనం కూడా ఒక ఒక స్థాయి అనేది ఉంది, నాకు కూడా ఒక వర్క్ అనేది ఉంది, ఒక టాలెంట్ అనేది ఉంది, నేను కూడా వీడియోలు చేస్తున్నాను. మాస్టర్ అంటే మాస్టర్ అయిపోయినా మాత్రం నేను గొప్పను గాను, నా టాలెంట్ ఏందో నేను నిరూపించుకున్న దానికి నేను మాస్టర్ అని బిరుదు పేరు పెట్టుకున్నా అంతే.
అంటే మాస్టర్ అంటే వంటలు చేసేటోని అంటే హెడ్ ఉంటే ఆయన మాస్టర్ అంటారు, డ్యాన్స్ చేసేటోని ఆయన డ్యాన్స్ మాస్టర్ అంటారు. నిన్నేం మాస్టర్ అనాలి?
నన్నేం మాస్టర్ అనాలంటే మంచిగా నవ్వుపిచ్చే మాస్టర్ అనాలి,
కామెడీ మాస్టర్ అనాలి, అంతేనా? uShaker comedy master. అయితే కొంతమంది నీకు కామెంట్లు చూపిస్తా, చదువుతా చదువుతా నువ్వే చదువుతావా?
నువ్వే చదువు.
అయితే కామెంట్లల్లా మనోని ఎట్లా పెడుతున్నారు అంటే, ఇగో
అన్ని వంకల ఒక్కొక్క కుటుంబంలో ఎవరన్నా ఒకరు సెలబ్రిటీ అయితే మీరు కూడా అన్ని కుటుంబంలోకి వెళ్ళి ఇట్లే చేస్తారా ఫోన్లు?
నీదేగా ఇది,
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినా మీకు, ఎందుకురా బాయ్?
ఏంది ఇది?
ఏంది ఇది అంటే కామెంట్లు పెడుతుండ్రు కదా,
కామెంట్లు పెడుతున్నారు. ఇగో రెండు మూడు కామెంట్లు చదువుదాము, నీకు తెలుగు వస్తుందిగా?
అవును.
ఇగో ఇది ఈడేమని పెట్టింది చదువు ఒకటి. ఇలాంటి నా కొడుకుల్ని ఏమంటారో తెలుసా, శాతగాని కొడుకులు.
అది నేను కొట్టిన డైలాగ్ కాబట్టి అది
ఆయన పెట్టిండు. అన్నా నీ వీడియోస్ నా ముడ్డ దాకా వస్తున్నాయి, ఆడ కామెంట్ పెట్టిండు. అన్న రెండు పండ్ల మధ్య ఐదు రూపాయలు
పెట్టుకున్నాలే అన్నాడు.
సరిపోతుంది అన్న.
అన్నాడు.
అంటే రెండు పళ్ళ మధ్యన అక్కడ చూపి ఒకసారి.
నా సందు, ఆవు సందు ఉంది కదా పళ్ళు, ఓకే సందు ఉంది కదా, ఈ పళ్ళు ఈ పళ్ళు సందు ఉంది కదా, ఆ సందు
ఐదు రూపాయల బిల్ల పెట్టుకోమని చెప్పేసి వాడు కామెంట్ పెట్టిండు.
పెట్టిండు. ఓకే.
ఇగో అన్న uShaker master you అంటే అర్థమైంది అంటే దాని కింద ఐదు మంది కామెంట్లు పెట్టిర్రు. అరే తమ్ముడు యూ అంటే ఉచ్చల చేపలు పట్టే శేఖర్ గాడు అని అర్థం అని ఒకడు పెట్టిండు. దీనికి నీ స్పందన ఏంది?
యూ అంటే ఉచ్చేలా చేపలు పట్టే శేఖర్ గారు కాదు, యూ అంటే ఇంటి పేరు ఒక బిరుదు.
దాని కింద ఇంకోటి ఏమన్నాడు తెలుసా, యూ అంటే ఉచ్చల చేపలు పట్టేది కాదురా ఉడతలు పట్టేవాడు అని పెట్టిర్రు.
ఓకే,
ఒరే అమ్మ, వీళ్ళకి నువ్వు సమాధానం ఏం చెప్తావు?
వాళ్ళకి సమాధానం అవలాలని జోడుకులు కాబట్టి నాకు అర్థం కాదు. యూ అంటే ఇంటి పేరు, ఇంటి పేరు మీ మీరు.
ఇంటి పేరు. ఇప్పటికైనా అరే ఈ పిచ్చి కొడుకులారా, యూ అంటే ఇంటి పేరు అంట, ఉచ్చల చేపలు పట్టేటోడు కాదు ఉడతలు పట్టేటోడు కాదు. అయితే ఈ కామెంటు తీసేసి uShaker kodangal మామూలుగా నవ్వలే భయ్యా గుద్దల దమ్ముందా అంటే అంటే ఓడు అట్ట పెట్టినట్టు కామెంటు. నీ జీవితంలో అర్థం కాని భాష ఇద్దరిదే, ఒక్కరు బాలయ్య రెండు నువ్వంట. అబ్బా బాలయ్య కొట్టే డైలాగు మనోడు కొడుతుండని చెప్పేసి కామెంట్ చెప్తుండు mister Babu seven zero seven five. ఆయనకు నువ్వేమంటావు?
అవును కరెక్టే.
Thank you చెప్పు మళ్ళీ ఆయనకు బాబుకు.
బాలా ఏమన్నా తెలుసా, మీ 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 బావ చెయ్యి చెయ్యి కలిపి మట్టిలో కూర్చోన్నాడు చూడు, డైలాగ్ అది కాదు. కళ్ళల్లో సూర్య చూసి కారం పొడి వేసి కొడతాం అది కాదు. పొలిటికల్ పోన్లే చేసుకుంటావో పొలిటికల్ చేసుకుంటావో సింహం నటరాజే కాదు. సమరసింహారెడ్డి సినిమా చూసినావా? నీ కూతురు నీకు ఇంటికాడికి రమ్మా నేనే నేర్పిస్తా డ్యాన్స్ అనేది, కుక్కలు ఇట్లా కూర్చుంటాయి చూడు అది.
ఇగో అన్న హెల్ప్ చేయి హెల్ప్ చేయి అంటున్నావు, ఫోన్పే నెంబర్ పెట్టావు, దేనికోసమన్నా నీకు నా డ్రాయర్ ఇస్తా వేసుకుంటావా?
అవును, నీ డ్రాయర్ ఇస్తా వేసుకుంటా, అది తప్పు కాదురా బై కామెంటరీ అవులా కొడుకుల్లారా, అది తప్పు కాదా. నేను ఏమి గురించి పెట్టినా తెలుసా, ఒక మనిషి వీడియో బర్త్డే వీడియో చెయ్యాలి అనే ఉద్దేశంతో ఒక ఐదు వందలు ఇవ్వండి రా బై, మీకు వీడియో చేసి పెడతాను అన్నాను. అంటే పిచ్చిపు కొడుకులాగా డ్రాయర్లు ఇవ్వాలి మాకేం గతిలే వారా బాయ్. ఎప్పుడైనా సరే కామెంటరీ పెట్టేటప్పుడు కూడా జర చూసి పెట్టండి.
జాగ్రత్తగా పెట్టుర్రి.
ఓకే,
డ్రాయర్లు అని ఎందుకంటారు రాబాయ్? ఇంకా ఇంకోటి ఇంకోటి అయితే ఆతులు కూడా వీకిస్తా అంటుండు అమ్మాయి.
ఆతులు మీకు వేసేది కాదు, బ్లేడ్ తెచ్చిస్తే కొరిగి పడేస్తుంది అంటారు. ఇంకోటి కూడా అయితే మా ఉద్యోగాడు మీసాలు అనేది అంటున్నాడు మా గల్లీలో. అరే నీకు మీసాలే లేవు అంటే వాడు ఏమన్నాడు తెలుసా, నీ ఆస్తులు తీసుకొని నేను మీసాలు పెట్టుకుంటా అన్నాడు.
ఓ నీ నీ ఆతులు తీసుకుని వాడి మీసాలు పెట్టుకుని.
వేరేనికి డైలాగ్ కొట్టిండు అట్లా. ఇది ఇంతే,
ఇగో ఇంకోటి ఏం పెట్టినంటే నీ పిచ్చి గుద్దల సుల్లి ఎందుకురా మమ్మల్ని సావదెంగుతున్నావు, ఏదైనా పనికి వచ్చే వీడియోలు పెట్టురా లంజే అంట.
నీకు అట్లా ఉన్నప్పుడు నువ్వు చూడరాదురా భయ్, పిచ్చి వీడియోలే నువ్వు చూడరాదు. నీకేంది, నీకు కాలుతుందా? నీకు కాలుతుందా?
అసొంటి కొడుకులకు వీడియోస్ ఇట్లా దొబ్బే అని చెప్పాలి.
దొబ్బే కాదు, ఇష్టం ఉంటే చూడు లేకుంటే లేదు, నీకెందుకురా?
అన్న నిన్ను ఫాలో చేసి నా దరిద్రాన్ని నా ఎంట పెట్టుకున్నట్టుంది, రోజుకు వంద వీడియోలు పెడుతున్నావు సిగ్గులేదా అన్నా నీకు అంట.
రోజుకు వంద వీడియోలు కాదు రెండు వందల వీడియోలు కూడా పెడతా. నీకు గుద్దలా దమ్ముందే నాకు సపోర్ట్ చేయనీకే?
అవు, ఇది కూడా కరెక్టే. పాపం సపోర్ట్ చేయాలి. సపోర్ట్ ఎంతవరకు చేయాలంటే మీరు ప్రతి ఒక్కరు, ఇంకోటి నీకు తెలియదు, నీకు ఆ కామెంట్ల వల్లనే నీ వీడియోలు వైరల్ అవుతున్నాయి తెలుసా?
కామెంట్ల వల్ల వీడియోలు వైరల్ అవుతున్నది. ఇంకోటి నేను అనే మాట కొన్ని కోట్ల మంది నవ్వుతున్నారు. uShaker video చూస్తే ఆనందం, కొన్ని కోట్ల మంది నాకు అప్పుడప్పుడు ఫోన్లు కూడా చేసి చెప్తారు.
కొన్ని కోట్ల మంది నవ్వుతారు. దుబాయ్కి వెళ్ళా?
దుబాయ్కి వెళ్ళి కానీ, మహారాష్ట్ర కానీ, సౌదీ కానీ, అమెరికా కానీ ఉన్నాయి నాతో కూడా నెంబర్లు. అన్నా నీ వీడియోలు చూస్తే మూడు నెలల నుంచి రోగాల్లో ఉండి ఒక్కసారి నీ వీడియో ఓపెన్ చేస్తే నవ్వే నవ్వు. ఫస్ట్ బ్రహ్మానందము, బ్రహ్మానందం తర్వాత నువ్వే.
అమ్మ నా సిగ్గుపోతుంది రా నాయన. బ్రహ్మానందం తర్వాత మన uShaker ఏనట. ఇగో మనోడు ఇట్లా అడ్డం కూర్చుండు. కానీ అయితే నువ్వు ఒక వీడియో పెట్టినావు, బర్త్డే విషెస్ చేస్తే ఐదు వందలు ఐదు వందలు కావాలని మళ్ళీ ఒకసారి చెప్పు.
అవును, ఐదు వందలు. అవు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good afternoon. TikTok Shekhar Kodangal. ఈయన కామెంట్లలో చూసి ఫైవ్ హండ్రెడ్ అనేది ఒక కామెంట్లో చూసి అది ఒక చిన్న లాజిక్ అడుగుతున్నాడు. ఆ లాజిక్ చెప్తాను వినండి. ఒక ఒక ఇంట్లో చిన్న పాపదే కానీ పెద్దోళ్ళే కానీ బర్త్డే వీడియో చేస్తున్నారు, ఫంక్షన్ చేస్తుండ్రు. ఆ ఫంక్షను చుట్టుపక్కల బంధువులకు తెలియాలంటే మీ కుటుంబం వల్ల కాదు, ఒక నాలాంటి వ్యక్తి ఒకడు ఉన్నాడు, వానికి ఐదు వందలు వారేస్తే చేస్తాడేమో అని చిన్నగా ఆలోచన చేయండి. మీ ఫ్యామిలీలో నీవు జరుపుకునే కాదు, ఎదుటి వ్యక్తి కూడా జరుపుకొని సంతోషంగా ఉండాలన్నదే ఉద్దేశంతో నేను ఐదు వందలు అడుగుతున్నాను. ఐదు వందలు ఎందుకు అడుగుతున్నా తెలుసా? బర్త్డే వీడియో చేస్తున్నాను కదా ఆల్రెడీ.
ఎన్ని నిమిషాల వీడియో చేస్తావు ఐదు వందలకి?
ఐదు వందలకే పదిహేను నిమిషాల వీడియో చేస్తా,
పదిహేను నిమిషాల వీడియో చేసి పంపి వాళ్ళకి పంపిస్తావా లేకపోతే నీ స్టేటస్లో పెట్టుకుంటావా?
పంపిస్తా, నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తా. వాళ్ళకు కూడా నా నాతో ఉన్న వీడియోని చూసి వాళ్ళకు కూడా పేరు వస్తుంది, మళ్ళీ పక్కన వాళ్ళకు కూడా షేర్ చేసుకోవచ్చు, పంపించుకోవచ్చు, ఎంజాయ్ చేసుకోవచ్చు.
ఎవరన్నా ఇప్పటి వరకు ఎవరన్నా ఇచ్చిర్రా ఐదు వందలు ఐదు వందలు అంటే ఎంతమంది ఇచ్చిర్రు?
ఇచ్చిండ్రు, ముగ్గురు నలుగురు ఇచ్చిండ్రు.
ముగ్గురు నలుగురు ఇచ్చిర్రా?
అవును.
అయితే నువ్వు ఒక వీడియోలో పెడుతున్నావు, నాకు ఎవ్వడు పైసలు ఇవ్వలే, నేను బ్యాంకుకు పోయినా నాకు ఐదు పైసలు రాలేవు బ్యాంకులో అని చెప్పేసి ఒక వీడియో పెట్టినా.
అయితే అదేమి అదేమైందంటే చిన్న లాజిక్, చిన్న ఒకటి స్టోరీ అనేది ఒక అబ్బాయి ఏం చేసిండు, ధర్మంటని యుశేఖర్కి ఫోన్పేలో పైసలు వేసిండు ఎనిమిది వేలు.
నువ్వే పెట్టినావుగా? ఎనిమిది వేలు.
అయితే నేను పోయి బ్యాంకుకు పోయి చెక్ చేసిన, రాలేదు. ఇంతవరకు నాకు ఫోన్పే ఇట్లా ఓపెన్ చేయనీకే రాదు, ఇట్లా కొట్టనీకే రాదు. అయితే వేసిండో వేయలేడో అది నాకు సంబంధం లేదు. నేను బ్యాంకు కూడా పోయి వచ్చిన, అడిగిన, వేసితే ఈ దినాల్లో నిజాయితీ చెప్పేటోడు ఎవడున్నాడు? నాకు పైసలు వచ్చినాయి బాయ్, వానికి ఎందుకు ఫోన్ చేయలే, వాడు ఫోన్ చేసినాక ఎందుకు మాట్లాడలే, దాపెట్టుకునేటోళ్ళు చాలామంది ఉండ్రు. మాది ఓపెన్ టాప్, వచ్చినాయి రాలేదు, వచ్చినాయి రాలేదు ముందల్లే చెప్పేస్తా నేను.
ఏదున్నా కథ ఏ కూర్చున్నట్టే ఉంటుందా?
వచ్చే వచ్చినా అని చెప్తా. మళ్ళీ ఏమన్నా నేను
అయితే కొంతమంది చెప్పు.
వస్తే మళ్ళీ నేను తిరిగి ఇచ్చేస్తా బాబు. ఈ రోజుల్లో డబ్బు వచ్చిందని సంకాలు ఎగిరేసేటోడు చాలా మంది ఉంది, మనకు అట్లా లేదు. నీ డబ్బు తింటే నేనేం మేము బాధపడను, నా కష్టం రూపాయితోటే చాలు.